ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈ నవంబర్ 1 అనేది మన దేశంలో చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి రోజు. 11 కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, సౌత్లో మధ్యప్రదేశ్, పంజాబ్ 10 ఏళ్ల తర్వాత అయినా సరే నవంబర్ 1నే పెట్టారు 1966లో. సరే, మన రాష్ట్రం 2014లో విడిపోయింది. జనరల్గా ప్రతి రాష్ట్రానికి ఒక రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుగుతుంది, కానీ మన రాష్ట్రానికి మాత్రం ఇప్పటివరకు ఏ రోజు ఇది అవతరించిందో అనేటువంటి ఒక సెలబ్రేషన్ ఏమీ లేదు, కండోలెన్సే. నేను ఇంతకుముందు చెప్పాను, ఇది వార్షికోత్సవం కాదు, సంవత్సరీకం అని. ఈ పరిస్థితుల్లోకి మన రాష్ట్రాన్ని మన సమ్మతి లేకుండా వేరుగా పెట్టినా సరే దానికి సంబంధించి అప్పట్లో 2013-14లో ఒక 100 పైన 109, 110 కరెక్ట్గా ఫిగర్ గుర్తులేదు, సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇలా చేయడానికి రాజ్యాంగపరమైనటువంటి రైట్ లేదు, దీన్ని స్టే చేయండి అని. ఇవాళ దురదృష్టవశాత్తు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంపార్టెంట్ పొజిషన్లోకి వచ్చేసిన తర్వాత అది పక్క పోయింది. నేను మాత్రం ఆ పిటిషన్ అలాగా కంటిన్యూ అవుతున్నాను. మన రాజమండ్రికి చెందిన అల్లంకి రమేష్ అనే అడ్వకేటు ఆయన సపోర్ట్ చేశాడు కాబట్టి, సుప్రీంకోర్టులో యాక్టివ్గా ఉన్న అడ్వకేట్ కాబట్టి దీన్ని ఎంతకాలం ఆపుకుంటూ వచ్చాం. నేను ఇంతకుముందు 2017లో, 2018లో 16 జూలై 2018 నాడు చంద్రబాబు నాయుడు గారిని ఏపీ సెక్రటేరియట్లో కలిసి కేసు అంతా వివరించి, ఇవన్నీ ఏంటంటే మన కేసు ఎందుకు నేను పట్టుకుని వదలకుండా ఉన్నానంటే ఇందులో నేను చెప్పిందేం లేదు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏం తీర్మానాలు చేశారో ఒక చిన్న బుక్ వేశారు అసెంబ్లీ వారు. వేసి, ఇదేంట్రా చిన్న బుక్ అనుకోకండి, ప్రతి తీర్మానంలో ఎవరెవరు ఏమేమి స్పీచ్లు ఇచ్చారో మొత్తం అంతా ఉంది. ఏ ఏ పార్టీ వాళ్ళు ఎవరెవరు ఏం మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ని కేవలం విడదీయడాన్ని వ్యతిరేకించడమే కాదు, ఒకవేళ విడదీసినట్టయితే ఏం కావాలో కూడా కోరారు ఎమ్మెల్యేలు. మన రాజమండ్రి రౌతు సూర్యప్రకాశ్రావు కూడా మాట్లాడాడు, తెలంగాణ వాళ్ళు మాట్లాడారు, ఆంధ్ర వాళ్ళు మాట్లాడారు. అంతా వెర్బాటము అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఇవి అసెంబ్లీ వారు ప్రింట్ చేసింది.
ఇది 2000 తీర్మానాలు, గుర్తుందో లేదో మీకు. డిఫెన్స్ ప్లేన్ వచ్చి తీసుకెళ్ళింది ఈ తీర్మానాలన్నీ అని చెప్పి ఆవేళ పేపర్లన్నింటిలో రాశారు. ఇవన్నీ వెంటనే పంపడానికి ఈ తీర్మానాల కట్టలన్నీ కూడా ఒక డిఫెన్స్కి సంబంధించిన ప్రత్యేక విమానంలో ఢిల్లీకి పంపించారు. ఎందుకంటే అవన్నీ చూస్తే తప్ప పార్లమెంట్లో పెట్టడానికి లేదు. ఆ కట్టలన్నీ ఉన్నాయో కాల్చేశారో కూడా తెలియదు. పార్లమెంట్కి వెళ్ళింది. ఇదిగో పార్లమెంట్లో ఏం జరిగిందన్నది లోక్సభ ప్రొసీడింగ్స్. ఇది కూడా నేనేదో రాసుకున్నదో వెబ్సైట్లో దింపిందో కాదు, official document published by Lok Sabha secretariat. ప్రతిరోజు ఇలాంటి బుక్ ఒకటి వేస్తారు. జరిగిన ప్రతిదీ, పలానా వాడు లేచాడు, కూర్చున్నాడు, దగ్గాడు, అన్నీ అక్కడ కూర్చుని బల్ల ముందు ఉంటారు, వాళ్ళందరూ నోట్ చేస్తుంటారు. నోట్ చేసి ఆ రోజున పార్లమెంట్లో ఏం జరిగిందో, పార్లమెంట్ అంటే లోక్సభలో మొత్తం బుక్కు. ఇది రాజ్యసభలో ఏం జరిగిందో మొత్తం బుక్కు, రాజ్యసభలో ఏం జరిగిందో. ఇదే నేను తప్ప సొంతంగా కొన్ని ఆఫ్ the record ఉన్నవి ఏం మాట్లాడారో అవేం కూడా మనం పట్టించుకోకలే. కేవలం అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ ఏం జరిగిందో ఈ రికార్డులన్నీ పట్టుకుని నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. పక్కనే బాబీ కూడా ఉన్నాడు, చెరుకూరు రామారావు గారు కూడా వచ్చాడు. మేమంతా కలిసి చంద్రబాబు నాయుడు గారిని కూర్చుని 45, ఆయన సెక్రటరీ సతీష్ చంద్ర గారు వచ్చాడు. అందరం కూర్చుని 45 నిమిషాలు టైం ఇచ్చాడు ఆయన. మొత్తం అంతా విని అన్నీ చూసే నేను ఆ రోజు ఢిల్లీలోనే ఆ పక్కనే అద్వానీ గారి రూమ్ దగ్గర ఉన్నాను. మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది, అందులో కూర్చున్నాను. మనసు మనసులో లేదు, అందుకని నేను గమనించలేదు. కానీ ఇదేంటి లోపల ఓటింగే జరగలేదా? ఇది భారతదేశం పార్లమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఇన్సిడెంట్. ఓటింగ్ జరగకుండా అయిపోయింది, బిల్లు పాస్ అయిపోయిందని ప్రకటించారు ఆన్ రికార్డు, అది రికార్డులో ఉంది. ఇలా చెప్పిన తర్వాత వెంటనే ఆయన, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, నన్ను ఢిల్లీ పంపించి ఢిల్లీ వెళ్ళండి మీరు, అక్కడ వెంటనే మా సుజనా చౌదరి గారి ఇంట్లో మీటింగ్ పెట్టారు, ఆ మీటింగ్లో మా ఎంపీలతో చెప్పండి. అప్పటికి తెలుగుదేశం పార్టీకి బీజేపీకి చెడిపోయింది, బాగా తిట్టుకుంటున్నారు. అంటే ఢిల్లీ వెళ్ళాను. తర్వాత అవిశ్వాస తీర్మానం వచ్చింది. అవిశ్వాస తీర్మానంలో ఈ ప్రసక్తి తీసుకురండి అన్నాను. అసలు అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చిన ఆయన కేశినేని నాని అని విజయవాడ ఎంపీ గారు, ఆయనతో మాట్లాడి ఆయనకి మొత్తం పంపించాను, ఇది ఎత్తండి అని, ఈ విషయంతో మొదలు పెట్టండి బాబు అంటే తప్పకుండా మొదలెడతానని అన్నాడు ఆయన. కానీ తర్వాత యాక్షన్ మొదలెట్టడం మార్చి గల్లా జయదేవ్ గారికి ఇచ్చారు. దాంతో ఈయన అప్పటికి లాస్ట్లో మళ్ళీ కొంచెం ఒక నిమిషం మాట్లాడాడు.
ఎందుకు డ్రాప్ అయిపోయిందో, వాళ్ళు కోర్టులో వేస్తామన్నది డ్రాప్ అయిపోయింది, పార్లమెంట్లో నోటీస్ ఇస్తాం దీని మీద చర్చ జరగాలన్నది డ్రాప్ అయిపోయింది. తర్వాత మళ్ళీ మనం అందరం కలిసి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాం. పెట్టి అన్ని పార్టీల వాళ్ళని పిలిచాం. దానికి పిలిస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడంటే, తెలుగుదేశం వచ్చేటువంటి ఏ మీటింగ్కి నేను రాను అన్నాడు. అలాగే సిపిఎం వాళ్ళు బీజేపీ వారు వచ్చే మీటింగ్కి మేము రాము అన్నారు. ఆ రెండు పార్టీలు తప్ప మిగతా అన్ని పార్టీలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే నేను పార్టీలకి రాశాను, మీ పార్టీ తరఫున ఎవరినైనా ప్రతినిధిని పంపించండి అని. పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనే వచ్చేసాడు. మేము ఐలాపురం హోటల్లో చిన్న కాన్ఫరెన్స్ హాల్లో పెట్టాం, ఊరికే పార్టీ తరఫున ఎవరో ఒకళ్ళని పంపుతారు, పంపితే మాట్లాడదాం అని. ఆయనే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ముందు రోజు ఫోన్ చేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, మా లీడరే వచ్చేస్తున్నాడు మీటింగ్ అని. అనగానే అప్పటికప్పుడు కంగారుగా ఏంటిదని పోలీసులకి చెప్పి వాళ్ళకి చెప్పి ఎవరికి తెలీదు, అవును పవన్ కళ్యాణ్ వచ్చేస్తున్నట్టు కొంచెం జాగ్రత్త చూడండి అంటే అప్పటికప్పుడు వచ్చి సెక్యూరిటీ ఇచ్చి తెలుసుకున్న జనం వచ్చి చిన్న మీటింగ్ అనుకున్న దాని ఇంపార్టెన్స్ బాగా పెరిగిపోయింది ఆయన రావటం వల్ల. ఆ రోజు ఆయన కూడా కూర్చుని వీడియో కూడా ఉంది మొత్తం, నా పక్కనే కూర్చుని బుక్కులన్నీ చదివాడు ఆయన. ఆ వేళ చలమేశ్వర్ గారిని పిలిచాం as a retired justice of Supreme Court, ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందామని. ఆ రోజున ఈయన పార్టీ తరఫున పవన్ గారు వచ్చారు, మాదాస్ గంగాధరం గారు, ఐఏఎస్ చంద్రశేఖర్ గారు పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున, సిపిఐ రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, బీజేపీ తరఫున ఐవైఆర్ గారు, సత్యమూర్తి గారు, తులసిరెడ్డి గారు కాంగ్రెస్ తరఫున, అన్ని పార్టీలు అటెండ్ అయ్యాయి ఎక్సెప్ట్ సిపిఎం అండ్ వైసీపీ. మనం ఇక్కడి నుంచి బాబీ ఉన్నాడు, మన ఉమా ఉన్నాడు, నాథ్ కూడా వచ్చాడు, నాథ్ ఇప్పుడు లేడు చనిపోయాడు, నాథ్ కూడా వచ్చాడు. మేమందరం ఉన్నాం మీటింగ్లో, అందరం కూర్చుని ఈ మీటింగు 2.5 hours 3 hours జరిగింది. దీని మీద చర్చ. ఏకగ్రీవంగా అందరం ఏమనుకున్నామంటే రేపు 2019 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా దీన్ని మనం పర్సూ చేయాలి. దీన్ని మళ్ళీ తెలంగాణ తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపేయటం ఇది కాదు. ఇంత అన్యాయం జరిగింది అన్నది అదే పార్లమెంట్ చెప్పాలి. ఆంధ్రప్రదేశ్కి ఇంత అన్యాయం జరిగింది, ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో జరగనట్టుగా ఓటింగ్ కూడా పెట్టకుండా టీవీ టెలికాస్ట్ ఆపేసి మొత్తం చీకట్లో పెట్టి పాస్ అయిపోయిందని చెప్పేశాం అన్న మాట అక్కడ అనిపించాలి ఖచ్చితంగాను. ఆవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బీజేపీ గవర్నమెంట్ అపోజిషన్లో ఉంది, ఇద్దరు కలిసి చేసిందే. ఈ మాట మాటి మాటికి మోడీ గారు చెప్తాడు, అమిత్ షా గారు చెప్తాడు, ఆంధ్రాకి జరిగినంత అన్యాయం మేమేం చేయట్లేదు. ఏ గొడవ వచ్చినా కాంగ్రెస్ వాళ్ళు లేచేదైనా ఎత్తితే ఇమీడియట్గా మోడీ గారు అంటాడు, ఓయ్ ఆ రోజు మర్చిపోకండి, తీసుకెళ్ళి మొత్తం అందరినీ బయట పారేశారు, తలుపులు మూసేశారు, అలాంటి అన్యాయం మేము ఎప్పుడైనా చేసామా అని వాళ్ళు అంటుంటారు.
మనకెందుకు వాయిస్ లేకుండా పోయింది? మనవాడు ఎవడు ఎప్పుడు పార్లమెంట్లో ఆ మాట ఎత్తడే. అంతా 3-4 నెలలు అట్టుడికిపోయింది. జూలై నుంచి ఆఫీసులు లేవు, స్కూళ్ళు లేవు. ఇంత గొడవ జరిగిన తర్వాత చాలా సింపుల్గా తీసి అవతల పారేస్తే, పారేసిన దానికి ఎవిడెన్స్ దొరికినా మనం ప్రశ్నించలేకపోవటం ఏంటో నాకు అర్థం అవట్లేదు.